జై భారత రాజ్యాంగం, జై జై భారత రాజ్యాంగం. అందరికీ నూతన ప్రజాస్వామిక విప్లవ జై భీములు, పూలే మరియు బుద్ధ వందనాలు. నేను సంగటి మనోహర్ మహాజన్, SOUTH INDIA MEDIA, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి, Mahajana Rajyam party. Welcome to South India Media. మన మీడియా మన ప్రాంతం. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, నూటికి తొంభై శాతంగా, తొంభై ఐదు శాతంగా మరియు తొంభై ఎనిమిది శాతంగా ఉంటున్నటువంటి నా జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఈనాటి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి రాయలసీమ సమగ్ర అభివృద్ధి పైన ఇక వీడియో విశ్లేషణ చేయడం జరుగుతూ ఉంది. మిత్రులారా, వాస్తవానికి రాయలసీమ ప్రాంతము అన్ని రకాలుగా నేటి వరకు దోపిడీకి గురైనటువంటి మాట వాస్తవం, జగమెరిగినటువంటి సత్యం. ఈ యొక్క రాయలసీమ ప్రాంతం నుంచి అనేకులు ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, నేడు విడివడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావచ్చు, రెండు టర్ములు మూడు టర్ములు కూడా ఈ యొక్క రాయలసీమ ప్రాంతం నుంచే ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్న పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వాస్తవానికి రాయలసీమ అవసరాలేంటి, రాయలసీమ ప్రాంత వాసుల ఆకాంక్షలేంటి, వారి మనోభావాలేంటి అని తెలుసుకునే ప్రయత్నము ఈ యొక్క పాలకులుగా ఉన్నటువంటి రాయలసీమ నుంచి పాలకులుగా ఉంటున్నటువంటి పాలకులు ఏ ఒక్కరు కూడా గ్రహించలేదు, గుర్తించలేదు. ఇవాళ రాయలసీమ ప్రాంతం అన్ని రంగాలలో అన్ని రకాలుగా వెనుకబడినటువంటి ప్రాంతము అని చెప్పేదానికి మాకు ఎలాంటి సంకోచం లేదు, ఎలాంటి ఏమి ఇది లేదు అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. రేపటి రోజున కడప నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో రాయల రెవల్యూషనరీ స్టూడెంట్ ఫెడరేషన్ ఆర్ఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు డిఎం ఓబ్లేస్ యాదవ్ గారి నాయకత్వంలో రాయలసీమ ప్రాంత అభివృద్ధి, రాయలసీమకు రాయలసీమలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఫౌండేషన్ స్టోన్ వేయడమే కానీ మళ్ళీ తర్వాత దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. అదొకటిను. రెండవదిగా వచ్చేసి ఈ యొక్క రైల్వే లైన్ ఏదైతే ఉందో Kadapa to Bengaluru railway railway line పైన, అదేవిధంగా మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి తీరు విధానం పైన, నాలుగో అంశంగా వచ్చేసి రాయలసీమ సమగ్ర అభివృద్ధి పైన రేపటి రోజున తమ్ముడు డిఎం ఓబ్లేస్ యాదవ్ గారి నాయకత్వంలో ప్రెస్ క్లబ్లో ఈ అంశాలన్నిటిపైన కూడా పెద్ద ఎత్తున చర్చ చేయబోతున్నారు. పెద్ద ఎత్తున దానిపైన ఒక మేధో మదనం చేయబోతున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని కూడా మేము కోరుకుంటూ ఈ పాలకుల పైన వీళ్ళ యొక్క ఈ పాలకుల యొక్క నిరంకుశ నిర్లక్ష్య వైఖరి పైన కూడా రేపు పెద్ద ఎత్తున ధ్వజమెత్తే అవకాశం ఉంది. వాస్తవానికి నిజానికి ఈ యొక్క ప్రాతినిధ్య ప్రభుత్వము, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వము, జవాబుదారీతనంతో కూడినటువంటి ప్రభుత్వం అంటే ఏంటో ఈ పాలకులకు తెలిసినట్టుగా లేదు. ఈ ప్రాంతం అడుగడుగున వంచనకు గురవుతుంది, అడుగడుగున ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురవుతున్న గురవుతున్నది, అడుగడుగున ఈ ప్రాంతం వచ్చేసి ఆమడ అభివృద్ధిలో ఆమడ దూరంలో ఉంటున్నటువంటి పరిస్థితి. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా పెండింగ్ ప్రాజెక్ట్స్ రూపంలో అవి ఎక్కిరిస్తున్నటువంటి పరిస్థితి. విభజన చట్టంలో పొందుపరచబడినటువంటి కడప స్టీల్ ప్లాంట్ ఉక్కు కారాగారం ఈ పద్ధతి కూడా అది కార్యరూపం దాల్చలేదంటే ఈ ప్రాంతపు ప్రజాప్రతినిధులు కానీ, ఈ ప్రాంతంలో నుంచి ముఖ్యమంత్రులుగా, ఈ ప్రాంతంలో నుంచి పెద్ద పెద్ద స్థానాలలో పనిచే రాజ్యాంగ పదవుల్లో కొనసాగినటువంటి కొనసాగుతున్నటువంటి వారు ఏమాత్రం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. కాదండి, ఒక రెండు వందల యాభై మూడు వందల కిలోమీటర్ల రైల్వే మార్గాన్ని కడప నుంచి బెంగళూరుకి వేసేదానికి ఎన్ని ఏళ్ళు పడుతుంది? యాభై సంవత్సరాలు ఏమన్నా పట్టాలనా? గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఎంపీగా ఉండేటప్పుడు, నాకు తెలిసి సబ్జెక్ట్ టు కరెక్షన్, ఎంపీగా ఉన్నప్పుడు ఈ యొక్క Bengaluru to Kadapa to Bengaluru railway మార్గానికి శంకుస్థాపన చేస్తే నేటికి ఎన్నేళ్ళు అవుతుంది? దగ్గర దగ్గర ఇరవై ఏళ్ళ పైబడి అవుతున్నా కూడా నేటికి కూడా ఆ యొక్క కడప బెంగళూరు రైల్వే లైన్ పూర్తి కాలేని దయనీయ పరిస్థితుల్లో ఆ ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్టును సకాలంలో నిర్దిష్ట కాల పరిమితిలోపు ప్రాజెక్టును కంప్లీట్ చేయాల్సినటువంటి బాధ్యత ఆ ప్రా ఆ యొక్క తాలూకా శాఖ పైన ఉందా లేదా? రైల్వే మంత్రిత్వ శాఖను ఇక్కడి ప్రాంత ప్రజాప్రతినిధులు కానీ, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, లేదు ఇప్పుడు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నటువంటి ప్రభుత్వాలు కానీ ఏనాడైనా ఒత్తిడి చేసే ఆ కేంద్రం పైన అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఏ ఒక్క పనిని కూడా సకాలంలో సవ్యంగా సజావుగా అనుకున్న నిర్దిష్ట కాల కాలానికి లోపు ఒక్క ప్రాజెక్ట్ అంటే భారతదేశ చరిత్రలో ఈ ఈ డెబ్బై ఆరు సంవత్సరాల రాజ్యాంగ అమలులో ఎప్పుడైనా ప్రభుత్వాలు కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏదైనా ఒక ప్రాజెక్టును సంకల్పిస్తే, తలపోస్తే, ఉద్దేశించి నిర్మించేదానికి పూనుకునేటప్పుడు ఎప్పుడైనా ఒక ప్రాజెక్ట్ అయినా సకాలంలో కంప్లీట్ చేసి ఎస్ ఇదో విత్ ఇన్ the టైంలో మేము ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేసినామని చెప్పుకొని ధైర్యము అవకాశము ఈ ఈ ఈ దేశంలో ఉందా అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. విభజన చట్టంలో స్టీల్ ఉక్కు ఫ్యాక్టరీని సెయిల్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నెలకొల్పుతామని చెప్పేసి స్పష్టంగా విభజన చట్టంలో ఉంటే కూడా నేటి కూడా ఆ కల సాకారం కాలేదు. స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తామని విభజన చట్టంలో పేర్కొన్నటువంటి కల, ఆ డిమాండ్, ఆ చట్ట, ఆ లెజిటిమేటిక్ ఆ యొక్క అంశము ఇప్పటికి కూడా కార్యరూపం దాల్చలేదు అని అంటే ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు, ఈ ప్రాంతం నుంచి రాజకీయ నాయకులుగా ఎదిగిన వాళ్ళు, ఈ ప్రాంతం నుంచి ప్రభుత్వాలలో భాగస్వాములైన అయినటువంటి వాళ్లకు కనీసం చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం అనేది నిజంగా బాధాకరం, దురదృష్టకరం, దారుణం, దుర్మార్గం మరియు అన్యాయం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. పాపం ప్రజలు ఏం చేస్తారండి? ప్రజలు వారి వారి వంతున వారి వారి యొక్క గురుతర బాధ్యతలను ఈ ప్రాంత ప్రజలు, ప్రజా సంఘాలు, ఇతరత్ర బాధ్యత కలిగినటువంటి పౌరులు ఎప్పటికప్పుడు వాళ్ళ నిరసనను, వాళ్ళ ఆందోళనను, వారి యొక్క ఉద్యమాలను, వారి యొక్క పోరాటాలను వారి శక్తి మేరకు పాలక ప్రభుత్వాలపైన ఒత్తిడి తెస్తూనే ఉన్నారండి. పాలక ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎన్నికలప్పుడు మాత్రం నానా అడ్డగోలు వాగ్దానాలు చేయడము, ఎన్నికలు అయిపోయిన మరుక్షణమే నీ అబ్బనికి నా ఎబ్బడేమని చెప్పేసి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసము, వాళ్ళ సొంత ఆస్తులు పెంచుకునే దానికోసం, వాళ్ళ సొంత వ్యాపారాలు, వాళ్ళ సొంత లా లాలూచి వ్యవహారాల కిందనే పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక్క ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఈ ప్రాంతంలో ఏమేమి మనం చేయాలని సంకల్పించాము, గత ప్రభుత్వాలు మారచ్చండి, ప్రభుత్వము ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా ఇంకొక ప్రభుత్వమా అనేది పక్కన పెడితే ఆ ప్రభుత్వాలలో ఏ ఏ ప్రాజెక్టులకు రూపకల్పన చేసినాం, ఏ ఏ ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి, ఏ ఏ ప్రాజెక్టులు కంప్లీట్గా అయ్యేదానికి కావాల్సినటువంటి నిధుల నిధులను ఏ రకంగా రాబట్టుకోవాలి, అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇతరత్ర అవకాశాల ద్వారా ఆ యొక్క వరల్డ్ బ్యాంకు నుంచి కావచ్చు, లేదంటే కనుక ఆ యొక్క బ్యాంక్ నాబార్డు నుంచి కావచ్చు, లేదంటే ఇటు రకరకాల సోర్సెస్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులకు ఏ రకంగా మనం దోహదపడాలా, ఏ రకంగా మనం ఉపయోగపడాలా, ఏ రకంగా మన సేవలను వినియోగించాలనేటువంటి కనీస స్పృహ, అవగాహన, ఆలోచన, పరిణతి, పరిపక్వత లేని ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతంలో ఉండడం అనేది నిజంగా సిగ్గుచేటు. ఎస్, సిగ్గుచేటు. ఈ యొక్క అసలుకు సెయిల్ ఆధ్వర్యంలో కాదండి, అది ఉక్కు పరిశ్రమ, అది విభజన చట్టంలో ఉంది. ఉక్కు పరిశ్రమతో పాటు ఈ యొక్క రాయలసీమ, ఉత్తరాంధ్ర వెనుకబడినటువంటి జిల్లాలకు ఏవైతే ఏడు ఎనిమిది జిల్లాలు ఉంటూ ఉన్నాయో పదమూడులో ఏడు జిల్లాలకు బుందే బుందేల్ఖండ్ బుందేల్ఖండ్ ప్యాకేజ్ ఇస్తాం అని చెప్పేసి వెనుకబడినటువంటి ప్రాంతాలకు బుందేల్ఖండ్ బుందేల్ఖండ్ ప్యాకేజ్ ఇస్తామని కూడా చెప్పి చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనపడతా ఉంది. అసలు స్టీల్ ప్లాంట్ లేదు, ఆరంభ శూరత్వం గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలించినటువంటి నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క జమ్మలమడుగు జమ్మలమడుగు ప్రాంతంలో ఉక్కు ఫ్యాక్టరీకి శంకుస్థాపన చేసినాడు. ఈ ప్రభు మరో ప్రభుత్వం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఆ ప్రభుత్వము దానిని పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినారు, మళ్ళా అదే జమ్మలమడుగు ప్రాంతంలో సున్నపురాలపల్లె సమీపంలో మళ్ళా వచ్చేసి ఉక్కు పరిశ్రమకు శంకుస్థాపన చేసినాడు. తర్వాత పట్టించుకోకుండా ఇంటికి వెళ్ళిపోయినాడు. తర్వాత మరో మరోసారి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పోనీ ఏమైనా ఒక ప్రణాళిక ఉందా మీ దగ్గర? ఒక బ్లూ ప్రింట్ ఉందా మీ దగ్గర? నిర్దిష్ట కాల పరిమితిని నిర్దేశించుకొని సకాలంలో ఆ అభివృద్ధి పనులను పూర్తి చేసి ఆ ప్రాంత ప్రజలకు అంకితం చేయాలనేటువంటి మనసు సంకల్పం మీలో ఉందా అని చెప్పేసి కూడా నేను అడుగుతా ఉన్నాను. ఏ ఒక్కటి పట్టించుకున్న పాపం లేదు. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఇయర్స్ టుగెదర్, సంవత్సరాల తరబడి, దశ దశాబ్దాల తరబడి ఈ ప్రాంతంలో పెండింగ్లో ప్రాజెక్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. వాటిని పూర్తి చేయాలనేటువంటి తపన సంకల్పము మీలో లేదు. ఈ ప్రాంతం నుంచి బయట ప్రాంత ప్రజలు ఏమనుకుంటారు, అంత రాయలసీమ వాళ్ళే కదా బా ముఖ్యమంత్రులుగా మంత్రులుగా డామినేటెడ్ రోల్ రోల్ ప్లే చేస్తుండేదని ఆ ప్రాంత వాసులు అనుకుంటారు. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో చూస్తే కనుక అంత గుడక కరువు కాటకాలు, అంత గుడక ఇది ఇరిగేషన్ సాగునీటిని సాగునీటి అందించే ప్రాంతాలు కాదు ఇవన్నీ కూడా డ్రై డ్రై ల్యాండ్ డ్రై పరిస్థితులు, దుర్భిక్ష పరిస్థితులు ఈ ప్రాంతంలో. ఏ ఒక్కటైనా ప్రభుత్వం నుంచి సకాలంలో సవ్యంగా సజావుగా నిర్దిష్ట కాల పరిమితి లోపు ఒక్క పనిని ఒక్క ప్రాజెక్టును ఈ ప్రభుత్వం మా ప్రభుత్వం పూర్తి చేసిందని గుండెల మీద చేసుకొని చెప్పే మొనగాడు ఎవడైనా ఉన్నాడా ఈ ప్రభుత్వాలలో అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంకా ఎన్నో ఎన్నెన్నో ఇది స్పెషల్ స్టేటస్ అన్నారు. సరే, ఆ ముచ్చట అయిపోయింది. అది మేము రాజ్య పార్లమెంటులో చట్టం కాలేదు. అది ఒక సభానాయకుడిగా అప్పటి మన్మోహన్ సింగ్ గారు ఒక సభానాయకుడిగా ఒక నిండు నిండు సభలో నిండు సభలో పార్లమెంటు సాక్షిగా ఒక ఒక వాగ్దానం చేసినాడంటే కనుక ఆ వాగ్దానానికి కట్టుబడి ఉండాలండి. అది అది నైతికత అంటే. అది చట్టంలో లేదు అని అంటే అతను సభలో చేసినటువంటి దానికి విలువ లేకుండా పోయింది. స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదాను గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. తర్వాత ఇంకా ఎన్నో ఎన్నో అంశాలు. ఈ ప్రభుత్వం ఎంతసేపు వీళ్ళ ప్రయారిటీస్ ఏంటిదంటే కనుక ఆ యొక్క అమరావతి, పోలవరం, ఈ ఇదేనబ్బా ఈ యొక్క చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి విజన్ ఏంటంటే ప్రా మొత్తం రాష్ట్రం అంతా, అందులో చిన్న రాష్ట్రం అయిపోయిందా.
చిన్న రాష్ట్రం అయిపోయింది. పదమూడు జిల్లాలతో కూడినటువంటి రాష్ట్రాన్ని నన్ను నలభై ఎనిమిది యాభై సంవత్సరాల రాజకీయ అనుభవము, ఇరవై సంవత్సరాల పరిపాలన అనుభవం ఉన్నటువంటి మీరు ఇంత చిన్న రాష్ట్రాన్ని కూడా సమగ్రంగా అభివృద్ధి చేయాలా, చెందించాలా అనేటువంటి సంకల్పం, ఆలోచన లేని లేని మీరు మళ్ళీ నాకు రాజ్యాధికారం కావాలా, మళ్ళీ నేనే అధికారంలో కొనసాగాలా అని ఏడుపు మోటి మాటలు మాట్లాడడం అనేది నిజంగా ఏ పార్టీ న్యాయం అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. అన్నీ కూడా మొత్తం నిర్లక్ష్యానికి గురైంది. రాయలసీమ ప్రాంతము పూర్తిగా నిర్లక్ష్యానికి, ఏమి వంచనకు గురైనటువంటి ప్రాంతము. దానికి కారకులు ఈ ప్రాంతం ప్రజాప్రతినిధులే. ఈ ప్రాంతం నుంచి ప్రభుత్వంలో భాగస్వాములై ప్రభుత్వంలో ఒక కీ రోల్ పోషిస్తున్నటువంటి ముఖ్యమంత్రులే ఈ ప్రాంత నిర్లక్ష్యానికి కారకులు అని చెప్పేసి కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. అందుకోసమనే సోదరులారా, మిత్రులారా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మనవి చేస్తున్నాం. వారి సో తమ్ముడు డిఎం ఓబులేస్ యాదవ్ గారి నాయకత్వంలో రేపు రివెల్ రెవల్యూషనరీ స్టూడెంట్ ఫోరం ఆర్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కడపలో రేపు పది గంటలకు స్థానిక ప్రెస్ క్లబ్లో జరప తలపెట్టినటువంటి ఈ యొక్క రాయలసీమ అభివృద్ధి నమూనా పైన, రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టుల పైన, రాయలసీమలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం పైన, రాయల అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలను వ్యతిరేకించే దానిపైన పెద్ద ఎత్తున నిరసన ఆందోళన ప్రభుత్వానికి నివేదించే కార్యక్రమానికి పూనుకున్నాడు. ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయమని మీ ద్వారా తెలియజేస్తూ కోరుతూ ప్రజలందరినీ కూడా కులాలకు, మతాలకు, వర్ణాలకు, వర్గాలకు, లింగ, జాతి, భాష, యాస, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు అన్నటువంటి పక్కన పెట్టి రేపు కడపలో జరప తలపెట్టినటువంటి పెద్ద కార్యక్రమం అది. మన మన ప్రాంత ప్ర ప్రయోజనాల కోసం, మన ప్రాంత అభివృద్ధి కోసం, మన ప్రాంత సర్వతోముఖాభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి ప్రతి బిడ్డను గుర్తించండి, గౌరవించండి. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.